ఈరోజు మన జిన్నూరు గ్రామానికి సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నా కుటుంబ సభ్యులు, నా మిత్రులైన దేవల ప్రసాద్ గారికి ప్రత్యేక అభినందనలు. అలాగే ఆయనకి ఈరోజు ఈ పదవి ఇవ్వటానికి ముఖ్యులైన మన నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుచేతంటే దేశానికి ఎన్నుముక్క రైతు, అటువంటి రైతుకి ఎన్నుముక్క లాంటి ప్రతిరోజు ఈరోజు రైతు ప్రతి ఒక్కడు ఆనందంగా ఉన్నాడంటే రామానాయుడు గారు. ఎందుచేతంటే గతంలో ఎప్పుడో మురికాలాలు తవ్వారు, మళ్ళీ ఇప్పుడు ప్రతి మురికాలవ కూడా ఏ వరదలు వచ్చినా ఏమొచ్చినా ఈ వాటర్ రైతుకి చేలుకి ఇబ్బంది లేకుండా వాటర్ మురికి వాటర్ అయి బయటికి వెళ్ళిపోయేలాగా ఎంత వర్షాలు కురిసినా, అలాగే వాటర్ ఎంత ఇబ్బంది ఉన్నా ప్రతి రైతుకి పంట వాటర్ అందేలాగా అటువంటి రైతుకి ఈరోజు ఎనుముక్క లాంటి రామానాయుడు గారు మనకు ఉండటం చాలా అదృష్టం. అటువంటి రామానాయుడు గారికి ఈరోజు మా జిన్నూరు గ్రామం తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు. జిన్నూరు గ్రామాన్ని సొసైటీకి ఒక చరిత్ర ఉంది. 1958లో సొసైటీ భూపతిరాజు లక్ష్మీపతిరాజు గారు ఏర్పాటు చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు సుమారు 67 సంవత్సరాలు, మళ్ళీ డిసెంబర్ వచ్చేస్తుంటే 68 ఏళ్ళు వచ్చేస్తుంది. అటువంటి సొసైటీకి ఈ రోజు కూడా చిన్న రిమార్క్ లేకుండా ఈరోజు వసూల్లో కానీ ఎందులో కూడా జిల్లాలోనే ఫస్ట్ సొసైటీగా జిన్నూరు గ్రామ సొసైటీ అవార్డు ఉండటం కూడా చాలా అదృష్టం. దానికి సహకరిస్తున్న చైర్మన్తో పాటు బోర్డు మెంబర్స్తో పాటు ప్రత్యేకించి ఆ సొసైటీ స్టాఫ్ సెక్రటరీ ఏంటి వీళ్ళందరూ బాగుంటేనే సొసైటీ ఎదరికెళ్తుంది. వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి గొప్ప చరిత్ర ఉన్న సొసైటీకి ఈ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా, రైతులకి అందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. అలాగే మన సేవకుడు మన రామానాయుడు గారికి, ఆయన్ని ఒక మినిస్టర్ అనకూడదు, ఒక ఎమ్మెల్యే అనకూడదు, ఒక సేవకుడు. ఏంటంటే ఎప్పుడు కూడా రైతు కోసం ఆలోచిస్తాడు. అటువంటి సేవకుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.